Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే aasara pension సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రతి నెల మనకైతే పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అయితే చేయూత పింఛన్గా మనకైతే వృద్ధులకు వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పెన్షన్ అయితే పెంచి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎప్పుడు విడుదల చేయబోతుంది, ఎవరు విడుదల చేయబోతుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే గత ప్రభుత్వ aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా వృద్ధులకు వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులుగా ఆరు వేలు చొప్పున మనకైతే డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి మనకైతే ఇంకా ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ అయితే విడుదల చేయలేదు. కాబట్టి ఇటు ప్రజల నుంచి అయితే విమర్శ అయితే వస్తున్న ప్రభుత్వానికి, ఎందుకంటే చాలా మంది పింఛన్ మీద ఆధారపడి ఉంటారు కాబట్టి దాని సంబంధించిన పింఛన్ డబ్బులు అయితే విడుదల చేయాలని చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. మొత్తానికైతే రేపు ఉదయం పది గంటలకైతే ఈ aasara pension సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మొత్తానికి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. వృద్ధులకి వితంతువులకి నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచారు కాబట్టి ఆ డబ్బులే బ్యాంకులో జమ చేయబోతున్నారు ఆగస్టు నెలకు సంబంధించింది. కాబట్టి మీరు అయితే సిద్ధంగా అయితే ఉండండి. మనైతే రేపు ఉదయం పది గంటలకైతే డబ్బులు విడుదల చేస్తారంట. ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే కూడా వచ్చింది కాబట్టి ప్రభుత్వం దీనికి సంబంధించి ఆమోదం తెలిపింది. కాబట్టి మొత్తానికి సిద్ధంగా అయితే ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి ఈ విషయం తెలియదు. రేపు ఉదయం పది గంటలకైతే ఈ aasara pension సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.